నువ్వు చేసింది పృథ్వీరాజ్ కుమారన్ గారి క్యారెక్టర్. అంటే పృథ్వీరాజ్ కుమారన్ గారి క్యారెక్టర్ తండ్రి జగపతి బాబు గారు.
అవును.
సో ఆయనతో సీన్స్ ఏమున్నాయి?
ఆయనతో సీన్ యాక్చువల్గా నేను చెప్పకూడదు కానీ మీరు థియేటర్లో చూడండి, ఒక సీన్ ఉంటుంది నాకు తనతో.
Okay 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 okay.
సో అప్పుడు నేను అవైలబుల్ లేకపోవడం వల్ల నా డూపుని పెట్టారు అప్పుడు.
ఏంటి నీకు టూ వాడేశారా?
అంటే బ్యాక్ షాట్.
ఓకే,
తర్వాత మళ్ళీ మేము ఇంకా కంటిన్యూ షూట్ చేసేటప్పుడు నేను ఉన్నప్పుడు నా క్లోజప్ తీసుకున్నాను.
క్లోజప్ తీసుకున్నారు. సో అప్పుడు డేట్స్ అడ్జస్ట్మెంట్.
అవును, సార్కి కూడా అవ్వాలి కదా.
సో జగపతి బాబు గారితో నువ్వు ఓకే,
కానీ పరంపరలో ఆయన చిన్నప్పుడు రోల్ చేశారు.
తెలుసు నాకు, తెలుసు నాకు.
ఆహా, అదే.
ఇవన్నీ తర్వాత మాట్లాడదాం కదా నాగాను. అండ్ సలార్ గురించి మాట్లాడితే సూర్యుడే గొడుగుపట్టి సాంగ్ తర్వాత అండ్ నీకు వచ్చిన కాంప్లిమెంట్స్ ఏంటి?
ఆహా, ఓకే.
లైక్ అటు ప్రభాస్ గారి దగ్గర నుంచి కానీ, లేకపోతే ప్రశాంత్ నీల్ గారి దగ్గర నుంచి కానీ, అండ్ పృథ్వీరాజ్ గారి దగ్గర నుంచి కానీ, అండ్ సినిమాలో చేసిన కాస్ట్ వాళ్ళ దగ్గర నుంచి వచ్చి నీకు వచ్చిన కాంప్లిమెంట్స్ ఏంటి?
అంటే ఇప్పుడైతే అందరు వర్క్ మీద ఉన్నారన్న. నీల్ సార్ కానీ, పృథ్వీ సార్ ఆయన మూవీస్, ప్రభాస్ సార్ ఆబ్వియస్గా ఆయన్ని కలవడం. అయితే నాకు ట్రైలర్ ఫస్ట్ ఎక్స్పెక్ట్ చేయలే నేను ఉంటానని. డైలాగ్ ఉంటుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే. డైలాగ్తో స్టార్ట్ అయింది. జస్ట్ చిన్న మాంటేజెస్ ఉంటాయేమో అనుకున్న, డైలాగ్తో స్టార్ట్ అయింది. నెక్స్ట్ సాంగ్, అసలు సాంగ్ ఇప్పుడు రేపు రిలీజ్ చేస్తామనే పోస్టర్ రిలీజ్ చేసింది మా హ్యాండ్స్ పట్టుకొని, అది షాకు. నెక్స్ట్ సాంగ్ ఓపెన్ చేస్తే మేమే ఎక్కున్నాం, అది ఇంకో షాకు. అన్నోళ్ళు ఎప్పటికప్పుడు అన్నోళ్ళు డైరెక్షన్ డిపార్ట్మెంట్ వాళ్ళు అందరూ చాలా మంచి వాళ్ళు అనమాట. కాల్ చేసి ఏరా ఎరగొట్టేసావుగా, ఇంకేంటి పెద్ద స్టార్ అయిపోయావు అంటా ఉంటారు.
<laughs>
చాలా బాగుంటారు అన్నోళ్ళు. సో సలార్ టీం నుంచి అయితే డైరెక్షన్ డిపార్ట్మెంట్ అన్నోళ్ళు బాగా కాల్ చేయడం. నేను డబ్బింగ్కి వెళ్ళినప్పుడు సార్ అవే మాట్లాడరు, ఏరా కార్తిక్ ఎలా ఉన్నావు అంటారు, బాగున్నాను సార్ అంటారు అంతే.
ఓకే, డబ్బింగ్ కూడా బాగానే జరిగిందా?
వర్క్ డబ్బింగ్ బాగా జరిగింది.
డబ్బింగ్ కూడా నీ ఓన్ వాయిస్, తెలుగులో నీదే, మిగతా లాంగ్వేజెస్లో అంటే ఇలాంటి సినిమాలు చేస్తున్నప్పుడు కొంచెం రిస్క్ కూడా ఉంటుంది, కొన్ని రిస్కీ షార్ట్స్ కూడా ఉంటాయి.
తెలుగులో నాది. వేరే.
సో అలాగా నువ్వేమన్నా అలాంటి షార్ట్స్ ఏమన్నా చేసావా, సీన్స్ ఏమన్నా చేసావా?
మాకు రిస్కీ షార్ట్స్ అంటే మాకైతే నేను చేసినంతవరకు నాకేం అనిపించలేదన్న. ఎందుకంటే మేము ఇంకా దాన్ని ఏముందిలే అనుకొని చేసేసి అది అనిపించలేదో, లేదంటే మాకు రిస్కీ షార్ట్స్ లేవో నేను చెప్పలేను. అది మీరు సినిమా చూసాక మీరు చెప్పాలి. సో మేము చేసేటప్పుడు సార్ వస్తారు ఇది చేయాలరా అంటారు. ఒకవేళ రిస్కీ అయితే పక్కన వాళ్ళు సార్ అంటారు, కానీ నేనైతే చేసేస్తా, చేయాలా సార్ ఓకే చేసేస్తాను అంటారు. సో నా వ్యూ బట్టి చూస్తే రిస్కీ షార్ట్స్ అనేవి ఏం లేవు. మీరు ఒకసారి సినిమా చూసాక చెప్పండి.
ఓకే, సినిమా చూసిన తర్వాత మేము అలాగే చెప్తాం కాబట్టి. అండ్ ప్రశాంత్ నీల్ గారితో వర్క్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది? ఆయన ప్యాషన్ కానీ, లేకపోతే సెట్స్కి వచ్చిన తర్వాత ఎప్పుడైనా సరదాగా లైక్ అరవటం, ఎక్కువ షార్ట్స్ రాకపోతే రీషూట్స్ చేయటం, రీషూట్స్ ఎలాగో ఉంటాయి.
అవును.
సో ఒక డైరెక్టర్ అన్న తర్వాత ఎక్కువ హెడేక్స్ ఉంటాయి. అలాంటి టైంలో ఎవరైనా ఆర్టిస్ట్ కొంచెం అటు ఇటు చేసిన ఆ ఫ్రస్ట్రేషన్ అరవటం, అలా నీ మీద కానీ లేకపోతే నీ పక్కన బుడ్డోడి పేరు ఏంటన్నావు, విదేశ్ మీద కానీ ఎప్పుడైనా ఆయన షౌట్ చేయటం ఇలాంటివి ఏమైనా జరిగినాయా?
విదేశ్. ఆయన చాలా బాగా మేనేజ్ చేస్తారండి. అది <clears throat> చాలా కూల్ ఉంటారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ కూల్ ఉంటారు. ఆయనకు కావాల్సింది మనం ఇచ్చేస్తే చాలు, ఆయనకి ఇంకేం అవసరం లేదు అన్నట్టు ఉంటారు ఆయన. కాకపోతే డైరెక్టర్స్ అన్న కామన్ అన్న, మొత్తం సినిమా మొత్తం వాళ్ళ భుజాల మీద వేసుకుని తీసుకెళ్తారు కాబట్టి ఆ ఇది ఉంటుంది, ఆ టెన్షన్ కానీ కోపం కానీ చిరాకు అంతా ఉంటుంది. దాన్ని కూడా 99% మేనేజ్ చేస్తారు. ఇంకా చెప్పింది చెప్పి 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 కూడా యాక్టర్ అదే చేస్తున్నాడంటే అప్పుడు అరిశాడు. నేను చూసింది ఒకటి రెండు సార్లు, నేను చేసిన 15 days షూట్లో నేను చూసింది ఒకటి రెండు సార్లు. అది కూడా
నువ్వు సేఫా? నీ మీద ఎప్పుడు?
అంటే అరిశారంటే ఒక ఎక్స్ప్రెషన్ నేను కొంచెం లాంగ్ ఒక సీన్లో కొంచెం స్లో టైం తీసుకొని స్లోగా ఇచ్చా. అప్పుడు why you're taking one day time, give quickly అన్నారు. ఇంకా నేను వెంటనే క్విక్ ఇచ్చేసా.
ఓకే. అసలు మామూలుగా చాలామంది జనాలు ఉంటారు కదా, సో అంతమందిలో యాక్టింగ్ చేయాలంటే కొంచెం ఎక్కడో భయం వేస్తుందా?
నాకు మెయిన్ భయం వేసేది ఎవరి మధ్యలో అంటే అన్న, అమ్మ నాన్న చెల్లి ఫ్రెండ్స్. వీళ్ళు లేకపోతే ఎవరి ముందేం చేసేస్తా, ఎవరి ముందేం చేసేస్తా.
ఎవరి ముందనే చేస్తారు. ఎన్ని వందల మంది ఉంటారు సెట్లో? దగ్గర దగ్గర రామోజీ ఫిలిం సిటీ కానీ మంగళూరులో షూట్ చేసేటప్పుడు కానీ ఎన్ని వందల మంది ఉంటారు?
వర్క్ అంటే మీరు జూనియర్ ఆర్టిస్ట్ చూసుకుంటే మా సీన్స్ అప్పుడు వందల వందల మంది, వాళ్ళని పక్కన పెడితే క్రూ ఉంటారన్న, ఓ 100 దగ్గర దగ్గరలో 100 అటు ఇటు ఉంటారు, చాలా పెద్ద క్రూ ఉంటారు.
అండ్ చాలా స్ట్రిక్ట్ రూల్స్ ఉంటాయంట కదా, ఫోన్లు తీసుకెళ్ళకపోవటం ఇవన్నీ కూడా.
అంటే అదెవరన్నా ఇప్పుడు తెలుసు కదండి, ఇప్పుడు చాలామంది లీక్ చేశారంతా.
అవును అవును అవును.
సో దానివల్ల అది కామన్, అది చేయడం వాళ్ళకి అవసరం. ఇప్పుడు సినిమా ముందు ఏది లీక్ అవ్వకుండా చూసుకోవాలని మాకేం చెప్పేవాళ్ళు కాదని, ఎందుకంటే మేము చెయ్యమని వాళ్ళకి తెలుసు. మేము ఫోన్స్ తెచ్చినా కూడా అది ఎవరో ఏడి అన్నకి ఇచ్చేయడం, పక్కన పెట్టేసి వచ్చేయడం చేస్తాం. కానీ ఇప్పటిదాకా మేము కూడా దిగినా కూడా అన్నోళ్ళ పర్మిషన్, అన్న ఇట్లా దిగుతున్నాం బాగుంది అన్న సీనరీ అని దిగుతాం. ఇప్పటిదాకా ఏది పోస్ట్ చేయలేదు.
ఓకే. అండ్ 2లో అనుకుంటా, I mean trailer 2లో ఇద్దరు ప్రాణ స్నేహితులు భద్ర శత్రువులుగా మారతారని ఉంది. నువ్వును విదుష విదేశ్ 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 ఏమన్నా చిన్నప్పుడు చిన్న చిన్న క్లాషెస్, దేవాకి నువ్వు వరదరాజులకి ఆ గొడవలు ఏమైనా ఉన్నాయా?
విదేశ్ ఏమన్నా నేను సైలెంట్, మీరు సినిమాలో చూసుకోండి.
సినిమాలో చూసుకోవాలి,
ఉందో లేదో చెప్పను,
చెప్పు, సినిమా రిలీజ్ అవ్వలేదు కాబట్టి.
సినిమా అంతే.
ఓకే, ఉండొచ్చా?
ఏమో
మనోడు బాగా బాగా రాటు తెలిపోయాడు.
అంత నీల్ శర్మయ్య.
సో మొత్తం మీద 15 days shoot చేసాం. సో ఈ 15 days shoot చేసినందుకు అండ్ చైల్డ్ ఆర్టిస్ట్ కార్తికేయ ఎంత రెమ్యునరేషన్ తీసుకున్నాడు?
రెమ్యునరేషన్ నేను ఎప్పుడు చూడనన్నా, మమ్మీ చూసుకుంటారు అంతా.
ఓకే.
సో నేను చూసేది నా యాక్టింగ్, నేను నా బెస్ట్ ఇస్తున్నానా ప్రతి దాంట్లో అనేది. ఈ అనవసరమైన హెడేక్లు ఎందుకులే అని నేను ఇంక మమ్మీకి ఇచ్చేస్తాను. సో మమ్మీ చూసుకుంటారు అదంతా.
ఇంకా అన్నీ మమ్మీని చూసుకుంటారనమాట. ఓకే. అంతకుముందు ప్రభాస్ గారి సినిమాలు చూసావా?
చూశాను.
ఓకే. ఏం సినిమా ఇష్టం నీకు ప్రభాస్ గారి సినిమాలు?
నాకు ప్రభాస్ గారి సినిమాలో ఆబ్వియస్గా బాహుబలి.
ఓకే.
ఇది చెప్తే సమాజం యాక్సెప్ట్ చేసిద్దో లేదో కానీ రాధేశ్యామ్ నాకు ఇష్టం అన్న. రాధేశ్యామ్ చాలా ఇష్టం నాకు.
అలా అనుకుంటే నన్ను కూడా యాక్సెప్ట్ చేస్తుందో తెలీదు. నాకు ఆదిపురుష్ బాగా నచ్చింది.
అవునా?
మరి ఏం చేస్తాం, ఎవరి అభిప్రాయం వాళ్ళది కాబట్టి.
ఓహో! అవును.
ఓకే. సో సెట్స్కి అయితే ప్రభాస్ గారు రాలేదు నువ్వు ఉన్నప్పుడు, ఆయన చూస్తాం కలవలేదు, అదే కుదరలేదు.
నేను ఉన్నప్పుడు రాలేదు. కుదరలేదు.
సో సినిమా రిలీజ్ తర్వాత పోనీ ఇప్పుడు పృథ్వీరాజ్ గారికి నీ క్యారెక్టర్ పంపించినట్టు అలాగా ప్రశాంత్ నీల్ గారు ఏమన్నా ప్రభాస్ గారితో ఇదిగో ఇది చేస్తున్నారు అని ఈ ఏమన్నా డిస్కషన్ జరిగిందా?
అదేమన్నా ఇది కూడా నాకు ఎట్లా తెలిసిందంటే ఇంక సార్ నన్ను సజెస్ట్ చేశారు, నేను వెళ్ళాను, పృథ్వీ సార్తో మాట్లాడాను, షూట్ చేశాను కాబట్టి నాకు తెలిసింది. అన్నోళ్ళు చెప్పారు, అరే ఇట్లా సారే పంపించారా నీల్ సారే నీది అని. కానీ ప్రభాస్ సార్ గురించి ఇంకా తెలియదు కదన్న, దానికి నాకు టాపిక్ సంబంధం లేదు కాబట్టి వాళ్ళు చెప్పలేదు, నేను అడగలేదు.
ఓకే. సంబంధం లేదు కాబట్టి. ఓకే. డన్. ఇప్పుడు ట్రైలర్స్ చూసావు కదా, సో సినిమా మీద ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి నీకు?
నాకైతే ఎక్స్పెక్టేషన్స్ ఏం పెట్టుకోవట్లేదు అన్న నేను. ఎందుకంటే నాకు తెలుసు కోర్ పాయింట్ ఏంటో దాన్ని నాకు తెలుసు. తెలియని వాళ్ళంటే పోనీ తక్కువ పెట్టుకుంటారు, కొంతమంది ఎక్కువ పెట్టుకుంటారు. నాకు ఒక క్లియర్ వ్యూ ఉంది ఏంటి సినిమా అనేది. సో నేను డైరెక్ట్ వెళ్ళి సినిమా చూసాడు, ఏ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకుండా.
ఓకే. అంటే
ఆబ్వియస్గా ఎంత ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నా దానికి మించి ఉంటుందని తెలుసు. సో అందుకే సేఫ్ సైడ్కి ఏ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవట్లే.
ఓకే. అండ్ కేజీఎఫ్ పార్ట్ 1 పార్ట్ 2 చూసుకుంటే మదర్ సెంటిమెంట్తో కొట్టేశారు. ఓకే.
అవును.
అండ్ ఇప్పుడు సలార్ 2 ఇది ఒక ప్యూర్ ఫ్రెండ్షిప్ ఎమోషన్ అని మాకు అర్థమవుతుంది. సో నువ్వేం చెప్తావు?
అవునన్నా, ఈ సలార్ కోర్ పాయింట్ అనేది ఫ్రెండ్షిప్. ఇప్పుడు కేజీఎఫ్కి మదర్ సెంటిమెంట్ ఎలానో సలార్ కోర్ పాయింట్ అనేది ఫ్రెండ్షిప్. పార్ట్ 1 పార్ట్ 2 అన్నిటికీ ఫ్రెండ్షిప్పే ఉంటుంది.